అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం చూడబోయే ఫ్లాట్ నందులపేటలో క్లబ్ హౌస్ ఆపోజిట్ రోడ్లో లక్ష్మీ నివాసం అనే అపార్ట్మెంట్. ఇందులో ఫస్ట్ ఫ్లోర్లో సేల్ ఉందండి. వీళ్ళు one zero eight zero S F T with car parking ఇస్తున్నారండి, విత్ కప్బోర్డ్స్. సో ఇది వచ్చేపాటికి థర్టీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ కింద డిస్ప్లే అయ్యే నెంబర్స్కి కాల్ చేయండి. ఇది ఒక ప్రైమ్ ఏరియాలో ఉందండి ఈ అపార్ట్మెంట్. Thank you. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం చూడబోయే ఫ్లాట్ నందులపేటలో క్లబ్ హౌస్ ఆపోజిట్ రోడ్లో లక్ష్మీ నివాసం అనే అపార్ట్మెంట్. ఇందులో ఫస్ట్ ఫ్లోర్లో సేల్ ఉందండి. వీళ్ళు one zero eight zero S F T with car parking ఇస్తున్నారండి, విత్ కప్బోర్డ్స్. సో ఇది వచ్చేపాటికి థర్టీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ కింద డిస్ప్లే అయ్యే నెంబర్స్కి కాల్ చేయండి. ఇది ఒక ప్రైమ్ ఏరియాలో.